హాయ్ అండి, హలో, నమస్తే, గుడ్ ఈవినింగ్. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్ వీడియో అండి. చాలా కొద్దిగా లేట్గా పోస్ట్ చేస్తున్నాను వీడియో, కొద్దిగా బిజీ ఉండడం వల్ల. ఈ రంగోలీ వచ్చేసి భోగి రోజు వేశానండి, చాలా సింపుల్గా వేశాను. ఇంకా ఈ రంగోలీ వచ్చేసి పొంగల్ రోజు వేశానండి. నేనంతా అవుట్లైన్ వేస్తే మా బేబీ మొత్తం కలర్స్ అన్నీ ఫిలప్ చేసిందండి. సో మా ఈ సంక్రాంతికి మేము వేసిన రంగోలీస్ అండి. ఇంట్లోనే పాలు పొంగించామండి. ఇంకా ఆ తర్వాత ఆవు పేడతో గొబ్బెమ్మలను చేశామండి. ఈ సంక్రాంతికి అయితే చామంతి పూలు చాలా విరిగా పూసాయండి, చాలా ఎక్కువ వచ్చాయండి. గొబ్బెమ్మలకు పూజకు చాలా వచ్చాయండి మాకు ఈసారి సంక్రాంతికి. సో ఇంకా ఆ రోజైతే ఇంకా పొంగల్ చేశామండి, చాలా కొద్దిగా చేశామండి, ఎవరు స్వీట్ ఎక్కువ తినము ఇంట్లో. సో ఇంకా ఇదండి ఈ సంక్రాంతి ఫెస్టివల్ రోజు మా ఇంట్లో జరుపుకున్న పండగ విశేషాలు. So anyway, thank you, thank you so much.